అడిలైడ్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న రెండో టెస్టులో భారత్కు శుభారంభం దక్కలేదు. తొలి బంతికే వికెట్ కోల్పోయింది టీమిండియా. మిచెల్ స్టార్క్ వేసిన చక్కని బంతికి టీమిండియా యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ వికెట్ల ముందు దొరికిపోయాడు. గంటకు నూట నలభై కిలోమీటర్ల వేగంతో వచ్చిన బంతి మూడు పాయింట్ మూడు డిగ్రీలు స్వింగ్ అయింది. ఈ క్రమంలో బంతిని ఫ్లిక్ చేయడానికి ప్రయత్నించిన జైస్వాల్కు నిరాశ మిగిలింది. బ్యాటుకు కనెక్ట్ కాకపోవడంతో ప్యాడ్లకు తాకింది. ఆస్ట్రేలియా ప్లేయర్లు అవుట్ అంటూ అప్పీల్ చేయగా అంపైర్ వేలు పైకెత్తాడు. మరో ఓపెనర్ కేఎల్ రాహుల్తో కలిసి జైస్వాల్ రివ్యూకు వెళ్లాలా వద్దా అనే సలహా కోరాడు. సమీక్షలో లాభం ఉండదని రాహుల్ చెప్పడంతో జైస్వాల్ పెవిలియన్ బాట పట్టాడు. దీంతో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న భారత్ ఖాతా తెరవకముందే వికెట్ కోల్పోయింది. అయితే మిచెల్ స్టార్క్ చాలా ఆవేశంగా సంబరాలు చేసుకున్నాడు. ఇటీవల కాలంలో స్టార్క్ దూకుడుగా సెలబ్రేషన్స్ చేయడం ఇదే. తొలి టెస్ట్లో మిచెల్ స్టార్క్ వర్సెస్ యశస్వి జైస్వాల్ మధ్య జరిగిన ఫైట్ దీనికి కారణం. హర్షిత్ రాణాను స్టార్క్ కవ్వించగా దానికి బదులుగా స్టార్క్ను జైస్వాల్ స్లెడ్జ్ చేశాడు. స్టార్క్ బౌలింగ్లో బౌండరీలు బాది చాలా స్లోగా బౌలింగ్ వేస్తున్నావని స్టార్క్తో జైస్వాల్ అన్న మాటలు వైరల్గా మారాయి. దీనికి ప్రతీకారంగా ఇప్పుడు స్టార్క్ అగ్రెసివ్ సెలబ్రేషన్స్ చేశాడు.